జై భీమ్ ఫ్రెండ్స్. ఇటీవల భారత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుపై ఒక చిన్న విశ్లేషణ. ఏదైతే ఎస్సీ కులాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 61 కులాలుగా ఉన్నట్టు మనకందరికీ తెలిసిన విషయమే. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణపై కొంతమంది అనుకూలంగా, కొంతమంది వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నటువంటి విషయం మనకందరికీ విదితమే. ఈ సందర్భంగా జూలై 1వ తేదీ, ఆగస్టు 1వ తేదీ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు అని మాలలు, ఇది అందరికీ సమన్యాయం అని చెప్పి మాదిగలు, ఈ విధంగా రెండు రకాల వాదన ఇటీవల మనం గమనిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఏదైతే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 341 అనేది ఎస్సీ ఎస్టీలు, ఎస్టీలు ఆర్టికల్ 342, ఎస్సీలు ఆర్టికల్ 341 ద్వారా హోమోజీనియస్ గ్రూప్గా మనం ఈరోజు రాజ్యాంగం ద్వారా మనం చూడడం జరుగుతూ ఉంది. సమాజంలో ఊరికి దూరంగా నెట్టివేయబడినటువంటి వ్యక్తులు, సమానత్వం లేని వ్యక్తులు, అంటరానితనం, సోషల్ డిస్క్రిమినేషన్ ద్వారా ఎస్సీ ఎస్టీలకు వచ్చినటువంటి రిజర్వేషన్లు ఏదైతే విద్యా ఉద్యోగాల్లో Article 15 clause 4, Article 16 clause 4 ద్వారా రిజర్వేషన్లు అనేటివి మనకు రాజ్యాంగం ద్వారా ఇవ్వబడింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఏదైతే రిజర్వేషన్ అనేది సాధించడానికి మన కోసం ఆయన ఎంతో తన జీవితాన్ని త్యాగం చేసి మనకి అందించినటువంటి రిజర్వేషన్ ఫలాలు ఈరోజు అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు, ఆ ఫలాలను మనం పంచుకుందాం, మనం సమానంగా ఉందామనేటువంటి ఆలోచనతో ఇటీవల ఎంఆర్పిఎస్ అనేటువంటి సంస్థ గత 30 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఉద్యమానికి ఇటీవల సుప్రీంకోర్టు కూడా ఆ ఉద్యమాన్ని గుర్తించి వర్గీకరణ చేసిన మాట విదితమే. కానీ వర్గీకరణ చేయడానికి భారత రాజ్యాంగం అనేది ఏ విధంగా కూడా అందుకు అనుకూలంగా లేదు. భారతదేశ రాజ్యాంగం భారత పార్లమెంటు ద్వారానే ఎస్సీ వర్గీకరణ జరగాలి అనేది మనకందరూ రాజ్యాంగంలో ఉన్న మన విదితమే. ఈరోజు ఆర్టికల్ 341 సవరించాలి అంటే EV Chinnaiah versus State of Andhra Pradesh అనేటువంటి జడ్జిమెంటు 2005లో మనకు రావడం జరిగింది. ఆ తీర్పు ద్వారా ఎస్సీ ఎస్టీలను వర్గీకరించవచ్చు, వర్గీకరించాలంటే పార్లమెంట్ చేయాలి, చట్టం పార్లమెంట్ చేయాలి అనేటువంటి అంశం మనం ఆ తీర్పు ద్వారా మనం చూడడం జరిగింది. ఆ తీర్పు ఇచ్చినటువంటి 5 మంది జడ్జిలు, జస్టిస్ సంతోష్ హెగ్డే గారి నేతృత్వంలో 5 మంది జడ్జిలు ఈవి చిన్నయ్య తీర్పులో సుప్రీంకోర్టు ఆ రోజు అంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసినటువంటి వర్గీకరణ చట్టం చెల్లదు అని, this is ultra vires of the constitution అని చెప్పి ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలైనటువంటి ఆ వర్గీకరణాన్ని, ఆర్డినెన్స్ ద్వారా చేసినటువంటి వర్గీకరణాన్ని స్ట్రక్ డౌన్ చేయడం జరిగింది. దాని తర్వాత పంజాబ్లో ఇటీవల కాలంలో వాల్మీకి ముజాబి సిక్కి 50% రిజర్వేషన్ అక్కడ ప్రభుత్వం కేటాయించడం ద్వారా దేవేంద్ర సింగ్ అనేటువంటి వ్యక్తి అక్కడ హైకోర్టుకు వెళ్ళడం ద్వారా అక్కడ హైకోర్టు ఈవి చిన్న అయినటువంటి చండీగఢ్ హైకోర్టు, పంజాబ్ అండ్ హర్యానాకు చండీగఢ్ high court EV Chinnaiah versus State of Andhra Pradesh అనేటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది కాబట్టి ఇది చెల్లదు అని చెప్పి అక్కడ పంజాబ్ హైకోర్టు ఆ రిజర్వేషన్ని 50% రిజర్వేషన్ని ఎవరికైతే కేటాయించారో అక్కడ వెనుకబడినటువంటి వర్గాలకి వాల్మీకి ముజాబి సిక్ అది అక్కడ ఆ తీర్పు ద్వారా అక్కడ స్ట్రక్ డౌన్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఆ అంశం సుప్రీంకోర్టుకు వచ్చింది. అది 2020, 21, 21లో అరుణ్ మిశ్రా గారి నేతృత్వంలో సుప్రీంకోర్టు ఐదు మంది సుప్రీంకోర్టు జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనం ఎస్సీ ఎస్టీల్లో కూడా వర్గీకరణ చేయొచ్చు అని చెప్పి ఆ తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే అంతకుముందు జస్టిస్ ఈవి చిన్నయ్య వర్సెస్లో ఐదు మంది జడ్జిలే. దీని తర్వాత అరుణ్ మిశ్రా గారి నేతృత్వంలో ఉన్నటువంటి తీర్పు State of Punjab versus Devinder Singh, ఈ జడ్జిమెంట్లో కూడా ఐదు మంది సుప్రీంకోర్టు జడ్జిలే కాబట్టి దానికన్నా ఇంకా కొంచెం ఫుల్ బెంచ్ ఏడు మంది జడ్జిలతో ఇటీవల కాలంలో జస్టిస్ మన డివై చంద్రచూడ్ గారి నేతృత్వంలోని ఆగస్టు 1వ తేదీ వెలువరించినటువంటి తీర్పు, ఇది వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చినటువంటి తీర్పు. ఆరు మంది జడ్జీలు వర్గీకరణకు అనుకూలంగా, మేడం బేలా త్రివేది గారు, జస్టిస్ బేలా త్రివేది గారు ఆ వర్గీకరణ డిసెంట్గా మనం ఆ తీర్పును చదివితే అర్థమవుతుంది. 565 పేజీలతో కూడినటువంటి ఆ జడ్జిమెంట్లో నిజంగా అది కేవలం అది ఒక మనువాద తీర్పులాగా ఉంది తప్ప, ఇది కాన్స్టిట్యూషనల్గా తీర్పుని కన్స్ట్రక్టివ్ క్రిటిసైజం చేసేటువంటి హక్కు ఎవరికైనా ఉంది. ఈరోజు జస్టిస్ పంకజ్ మిట్టల్ అనేటువంటి వ్యక్తి ఆ తీర్పులో 40 పేజీ మనం గమనించినట్లయితే, పేజీ నంబర్ 40లో పంకజ్ మిట్టల్ అనేటువంటి రాసినటువంటి ఆయన తీర్పులో మనం గమనించినట్లయితే, అక్కడ మనువాదాన్ని బ్రాహ్మణులు తలలో నుంచి పుడతారని, క్షత్రియులు ఎదలో నుంచి పుడతారని, తొడలో నుంచి ఉదరంలో నుంచి వైశ్యులు పుడతారని, అరికాలలో నుంచి కాళ్ళలో నుంచి శూద్రులు పుడతారనేటువంటి ఈ మనువాదాన్ని కూడా ఒక కాన్స్టిట్యూషనల్ కోర్టు రాజ్యాంగ ధర్మాసనంలో అలా రాయడం అంటేనే ఆ తీర్పు ఎటువంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే కొన్ని మనువాద శక్తుల కుట్రలకు సుప్రీంకోర్టులు కూడా లోనవుతున్నాయా? ఇది ఈ విధమైనటువంటి ఆలోచన భారతదేశ సార్వభౌమాధికారానికి, భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. EV Chinnaiah versus State of Andhra Pradesh జడ్జిమెంట్లో ఐదు మంది జడ్జిలు ఒక రకమైనటువంటి తీర్పిస్తే, ఇక్కడ ఏడు మంది జడ్జిల్లో ఆరు మంది జడ్జిలు ఇది చెల్లుతుందని చెప్పి దాదాపు ఆ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ తీర్పు రావడం జరుగుతుంది. ఈరోజు భారతదేశంలో ఇంకా అంటరానితనం అలాగే ఉంది. 78 ఏళ్ళు స్వాతంత్రమైనప్పటికీ అంటరానితనం పోలేదు. ఇంకా కులం పేరుతో పిలుస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో భారత రాష్ట్రపతి అయినా కూడా ఆమె ఒక ఆదివాసీ మహిళ అని చెప్తున్నారు. భారతదేశానికి స్పీకర్ అయినా కూడా రామ్నాథ్ కోవింద్ ఆయన ఒక దళితుడు అని చెప్తున్నారు. అంటే రామ్నాథ్ కోవింద్ ఇంతకుముందు ఉన్నటువంటి భారత రాష్ట్రపతిని దళితుడు అంటారు, స్పీకర్ అయినా కూడా జిఎంసి బాలయోగిని దళితుడు అంటారు, మీరా కుమార్ని కూడా దళితురాలని చెప్తారు. ఇంకా ఎక్కడ ఈ కులం అంతరించింది ఈ సమాజంలో? కాబట్టి నేను తెలియజేసేది ఏంటంటే, ఈ సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పుపై ఇటీవల చాలామంది రివ్యూ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆర్టికల్ 341లో ఇంక్లూజన్ కానీ ఎక్స్క్లూజన్ కానీ చేయాలంటే కేవలం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు మాత్రమే దానిపైన పవర్ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ దేశంలో ఇంకా కులగణన చేయాలి, క్యాస్ట్ సెన్సెస్ చేయాలి, అప్పుడే ఎవరు ఎంత శాతం ఉన్నారో అనేది ఒక ఎంపిరికల్ డేటా ఉంటుంది తప్ప కేవలం ఏ సర్వే చేయకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడం కూడా అది రాజ్యాంగానికి వ్యతిరేకం. ఎటువంటి తీర్పు, ఏ విధమైనటువంటి తీర్పులు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. ఏదైతే రామజన్మభూమిలో ఇప్పుడు బాబ్రీ మసీదును కూల్చి రామ జన్మభూమి కట్టినటువంటి ఆ తీర్పులో ఆ తీర్పు ఇచ్చినటువంటి వ్యక్తికి ఒక పార్లమెంట్ రాజ్యసభ సభ్యునిగా రంజన్ గొగోయ్కి ఇస్తారు. ఆ తీర్పులో పాల్గొన్న వ్యక్తికి ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఇస్తారు. ఈ విధంగా వ్యవస్థలో ఉన్నటువంటి ఇంతకుముందు అరుణ్ జైట్లీ గారు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు పోస్ట్ రిటైర్మెంట్ అపాయింట్మెంట్ కోసం ఫ్రీ రిటైర్మెంట్ జడ్జిమెంట్ వస్తున్నాయని చెప్పాడు. ఈ పోస్ట్ రిటైర్మెంట్ అపాయింట్మెంట్స్ కోసం ఏదైతే తీర్పులు వాళ్ళు ఎప్పుడైతే సుప్రీంకోర్టు 65 సంవత్సరాలు వాళ్ళ వయసు, వాళ్ళ రిటైర్మెంట్ వయసు 64, 65 సంవత్సరాలు రిటైర్ అయ్యే ముందు పూర్తిగా ప్రభుత్వాలకి అనుకూలంగా తీర్పులు ఇవ్వడం ద్వారా వెంటనే వాళ్ళకి ప్రభుత్వంలో మరొక హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ గానో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గానో, లేకపోతే ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఎక్కడైతే కాన్స్టిట్యూషనల్ పోస్టులు ఉంటాయో వాటిని భర్తీ చేయాలా, వాటిని మనం దాంట్లో చేరాలనే ఉద్దేశంతో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పులు ఇవ్వడం అనేది నిజంగా ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇటువంటి తీర్పులు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం సుప్రీమా? Supreme Court is not supreme, Parliament is not supreme, only Indian Constitution is the supreme. భారత రాజ్యాంగమే సుప్రీం తప్ప ఇవన్నీ కూడా ఎవరైనా భారత రాజ్యాంగానికి లోబడే పనిచేయాల్సినటువంటి తరుణంలో ఈరోజు ఇటువంటి తీర్పులు మనం చూడడం జరుగుతోంది. ఈ వర్గీకరణపై వచ్చినటువంటి తీర్పు పూర్తిగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనది. ఇది కొంతమంది గెలిచామనో కొంతమంది ఓడామనో అనుకుంటా ఉంటారు. ఇది పూర్తిగా ఎవరు గెలిచినట్టు కాదు, ఎవరు ఓడినట్టు కాదు. ఎంపరికల్ డేటా తీసుకురండి. ఏ విధంగా ఇంతవరకు క్యాస్ట్ సెన్సస్ జరుపుకోకుండా మాలలు అభివృద్ధి అయ్యారా మాదిగలు అభివృద్ధి అయ్యారా తెలియకోకుండా ఒక డేటా లేకోకుండా ఏ విధంగా ఈరోజు వర్గీకరణ చేస్తారు? 2011 సెన్సెస్ ప్రకారం కాకుండా 2021లో సెన్సెస్ లేదు, కులగణన జరగాలి. బీసీల జనాభా 50% అధికంగా ఉంది, వాళ్ళ గురించి అడిగే నాతుడే లేదు. వాళ్ళని ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తుంది ఈ సమాజం. ఇప్పుడు బీసీల జనాభా అన్ని కులాల యొక్క రేషియో కులగణన చేయండి. ఎవరు ఎంత, ఎవరి చేతిలో పరిశ్రమలు ఉన్నాయి, ఎవరి చేతిలో కళాశాలలు, యూనివర్సిటీలు, అదేవిధంగా ఎవరి చేతిలో ధనం ఉంది, భూమి ఉంది, ఎవరి చేతిలో విద్యా వైద్యం కేంద్రీకృతమైంది, ఇవన్నిటినీ పక్కా డేటా తీయండి, ఎవరి చేతిలో ఉంది. ఈరోజు సుప్రీంకోర్టులో ఇంతవరకు ఎంతమంది దళితులు న్యాయమూర్తులు కాగలిగారు? డేటా తీవండి, ఒకరిద్దరు తప్ప. ఇంతవరకు సుప్రీంకోర్టులోనే రిజర్వేషన్లు అమలు లేవు, హైకోర్టులో రిజర్వేషన్లు అమలు లేవు. ఈరోజు ఎవరైతే రిజర్వేషన్ ఇప్పుడు జస్టిస్ చంద్రచూడ్ గారు వారితో కలిపి 7 మంది జడ్జిలు ఈ వర్గీకరణపై ఇచ్చినట్టు తీర్పులో ఉన్నటువంటి జడ్జిలు, దాంట్లో 4 బ్రాహ్మణులు, 2 బనియాలు, 1 ఎస్సీ. మొత్తం అగ్రవర్ణాలు దళితుల యొక్క బాధల గురించి, వారికి జరుగుతున్నటువంటి అస్పృశ్యత, అంటరానితనం గురించి ఏ విధమైనటువంటి అవగాహన ఉంటుంది ఈరోజు? అటువంటి వ్యక్తుల యొక్క చేతిలో ఈ సుప్రీంకోర్టు తీర్పులు రావడం వల్ల ఈరోజు దళితులకు ఒనుగూరేటువంటి అవకాశం ఏముంటుంది? దీనిపైన సమగ్రమైనటువంటి ఈ విధంగా పార్లమెంట్లో చర్చించాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ అనేది మన డెమోక్రసీలో పొలిటికల్ పవరే మాస్టర్కి. అటువంటి పార్లమెంట్ అనేది బిగ్, అంత పెద్ద వ్యవస్థను ఉంచుకొని సుప్రీంకోర్టు ద్వారా తీర్పు ఇవ్వడం ఏంది? దాన్ని అమలు చేయాల్సింది లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ. జ్యుడిషియరీ అక్కడ లెజిస్లేటివ్లోనో ఎగ్జిక్యూటివ్లోనో తప్పు జరిగినప్పుడు నువ్వు చేయాలి, కానీ నువ్వు జ్యుడిషియల్గా ఉన్నటువంటి వ్యక్తి నువ్వు సజెషన్ ఇస్తున్నావు తప్ప అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఏదైతే ఉషా మెహ్రా కమిషన్ కానీ, అంతకుముందు ఉన్నటువంటి లోకూర్ కమిషన్ కానీ, ఎన్ని కమిషన్లు చెప్పినా ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఏ విధంగా చేస్తావు? భారతదేశంలో కొన్ని కమిషన్లు అనుకూలంగా, కొన్ని కమిషన్లు వ్యతిరేకంగా ఇచ్చిండొచ్చు. కాకపోతే భారతదేశంలో 1150 ఎస్సీ కులాలు, 650 ఎస్టీ కులాలు, దాదాపు 1700, 1800 ఉన్నటువంటి ఈ కులాలను ఏ విధంగా విభజిస్తావు? ఇదే తీర్పులో మళ్ళీ క్రీమీ లేయర్ తీసుకొస్తున్నావు. ఎక్కడుంది క్రీమ్? ఎక్కడుంది లేయర్? ఎక్కడుంది? ఈ క్రీమీ లేయర్ యొక్క ఎక్కడ, ఎవరు క్రీమ్ అనేది ఎక్కడుంటా ఉంది? ఇప్పుడు Indra Sawhney Mandal Commission judgement, Indra Sawhney versus Union of India judgement, Mandal Commission judgement అంటాం. ఆ తీర్పులో పూర్తిగా 27% ఏదైతే మండల్ కమిషన్ రికమెండేషన్స్ అమలు చేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుంది? క్రీమీ లేయర్ గురించి. అసలు క్రీమీ లేయర్ అనేది అంతవరకు రాజ్యాంగంలో లేనటువంటి పదాన్ని తీసుకొచ్చి క్రీమీ లేయర్ అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. ఈ విధంగా మనువాదమైనటువంటి తీర్పులు వస్తున్నప్పుడు ఏదైతే జనాభాలో అధికంగా ఉన్నటువంటి 85%, 90% ఉన్నటువంటి జనాభా యొక్క హక్కులు ఈరోజు సుప్రీంకోర్టు ద్వారానో లేకపోతే ఎగ్జిక్యూటివ్ ద్వారానో కాలరాస్తూ ఉంటే ఇంకెంతకాలం ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు ఐక్యంగా లేకోకుండా, పవర్ కోసం ప్రయత్నించుకోకుండా మనం ఎంతకాలం ఇంకా దేహ్యాన్ని అడుక్కుంటాం? అడుక్కోవడం వరకే మనకి మన నిలిచిపోదామా, లేకుంటే పొలిటికల్ పవర్ సాధిద్దామా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఏదైతే చెట్లకి, పుట్లకి, పశువులకి లెక్క ఉంది కానీ నదులకి, రాళ్ళకు కూడా లెక్క ఉంది. కానీ మనుషుల్ని ఎందుకు లెక్కించరు? బీసీలు ఇంతవరకు వాళ్ళ గణన ఎందుకు చేయరు అని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈరోజు మనువాద ప్రభుత్వం, ఈ మనువాద ప్రభుత్వాలు ఎప్పటికీ కూడా రాజ్యాంగాన్ని అమలు చేయవు. ఇంతవరకు ఈ 78 ఏళ్ల స్వాతంత్రంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి లేదు. దళితులు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నారు. ఈరోజు 1100 జడ్జి పోస్టులుంటే వేరే హైకోర్ట్స్లో దాదాపు 25 హైకోర్టులు ఉన్నాయి మన దేశంలో, కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుతో కలిపి. ఇక్కడ 1100 హైకోర్టులో జడ్జెస్ పోస్ట్ ఉంటే ఒకే కులానికి చెందినటువంటి దాంట్లో ఒక 70-80% మంది ఒకే కులానికి ఒక మోనోపాలిగా వస్తూ ఉన్నాయి. కేవలం ఒకరో ఇద్దరో మన ఎస్సీలు, ఎస్టీలు, అంతే, బీసీలు.
వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వారికి రావాలా? ఎందుకు ఈ హైకోర్టులో, సుప్రీంకోర్టులో రిజర్వేషన్ ఎందుకు అమలు చేయరు? ఏదో సబార్డినేట్స్ కోర్టులో కొన్ని రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు తప్ప 70 to 80% ఈరోజు ఉన్నట్టు ఎవరి చేతిలో ఉంది? ఈరోజు వ్యవస్థలన్నీ కూడా కొన్ని వర్గాల చేతిలో నిక్షిప్తమైపోయి ఉన్నాయి. ఈరోజు ఆర్టికల్ 330, ఆర్టికల్ 331 ద్వారా పొలిటికల్ రిజర్వేషన్స్ ఎస్సీలకు వచ్చాయి. దాన్ని మనం ఈరోజు గమనించాల్సింది ఏంటంటే education, employment and political reservation అన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి డిస్ట్రిబ్యూట్ చేయండి. అప్పుడు ఈ సమాజంలో ఎందుకు సమానత్వం రాదు? ఎందుకంటే కొన్ని వర్గాల చేతిలో ఈ ఆదాయం కేంద్రీకృతం చేయాలి. ఇటీవల లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ద్వారా కొన్ని కులాలు మాత్రం ఎదుగుతూ ఉన్నాయి. ఏదైతే మనం అంబానీ గారి యొక్క, ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లి చూసాం, దాదాపు 6,000 కోట్ల రూపాయల పెళ్లికి ఖర్చు అయిందని చెప్పి మనం వింటున్నాం. ఇదంతా ప్రజాధనం కదా. ఈ ఎక్కడ లెస్ ఏదైతే poor become the poorest, rich become the richest, who is fill up the widen gap between rich and poor? ప్రభుత్వాలే చేయాలి కదా ఆ బాధ్యత. ఎందుకు ప్రభుత్వాలు ఆ అంశాల పట్ల చిత్తశుద్ధి లేకుండా ఈరోజు ఉన్నత వర్గాలు ఏదైతే పూంజీపతి, ఏదైతే పెట్టుబడిదారి వర్గాలకు కొమ్ము కాస్తున్నాయి ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు? ఎందుకు ఇప్పుడు 100 కోట్లు కాంట్రాక్ట్ చేసేటువంటి వ్యక్తి ఎవరన్నా ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఉన్నారా? వారి దగ్గర పరిశ్రమలు ఉన్నాయా? వారి దగ్గర డబ్బు ఉందా? వారి దగ్గర హాస్పిటల్స్ ఉన్నాయా? వారి దగ్గర కళాశాలలు ఉన్నాయా? ప్రైవేట్ కళాశాలలు అన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? ఈ డేటా తీయండి. ఎవరు రిచ్, ఎవరు పూర్, ఎక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, ఎక్కడ రిజర్వేషన్ అనేది చాలా తక్కువ. ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధుల కన్నా ప్రైవేట్ నిధులు చాలా ఎక్కువైపోయాయి. ప్రభుత్వం దగ్గర చాలా తగ్గిపోయింది వారి ఇన్కమ్. ఇటువంటి సందర్భంలో ఇంకా వర్గీకరణ అని చెప్పి ఇంకా మనకు మనకు మన ఇద్దరం కొట్టుకుంటూ ఉంటే అగ్రవర్ణాల వారు ఆనందపడేటువంటి రోజులు, వాళ్ళు ఏదో విధంగా వీళ్ళ మధ్య నడుస్తూ ఉండాలా ఈ గలాట అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నట్టుంది. కాబట్టి మనం ఇప్పటికైనా ఈ అంశాల పట్ల సావధానంగా ఆలోచించి సమాజంలో జరుగుతున్నటువంటి ఈ కుట్రలను పసిగట్టి మనం ఐక్యతగా ఉండి రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్.